లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం. వేలాడదీయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకునుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన దా వాటికి తగిన ఫలం పొందుతున్నాం, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నువ్వు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. అందుకు ఆయన వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందువు అని నిశ్చయముగా నీతో చెప్తున్నాను. దేవుడు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడి సహాయం చేయనుగాక. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ సిలువ వేయబడినటువంటి దినముల్లో, ఆ సిలువ వేయబడినప్పుడు ఒక నేరస్తుడు ఎడమ వైపున ఒకడును కుడి వైపున ఒకడును, ఇద్దరు నేరస్తులు ఆయనతో కూడా వేలాడదీయబడుతూ వచ్చినారు. అయితే ఇద్దరు నేరస్తులు ఉన్నారు, ఇద్దరు కూడా వారు నేరం చేసిన వాళ్ళే. ఒక నేరస్తుడు ఒప్పుకుంటున్నాడు, ఒక నేరస్తుడు ఒప్పుకోవటం లేదు. ముప్పై తొమ్మిదో వచనం చూస్తే, వేలాడదీయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకునము, మమ్మను కూడా రక్షించమని చెప్పాను. కాబట్టి మొదటివాడు ఏమంటున్నాడంటే, ఆ వేలాడదీయబడినటువంటి ఆ నేరస్తుల్లో ఒకడు ఆయన దూషిస్తున్నాడు. దూషిస్తే ఏమంటున్నాడు అంటే, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకునము, మమ్మను కూడా రక్షించమంటున్నాడు. కాబట్టి చనిపోయే పరిస్థితిలో ఇంకా కాసేపటికి చనిపోయే పరిస్థితి అక్కడ. కాబట్టి ఆ పరిస్థితి ఉందని, చనిపోయే పరిస్థితి ఉందని తెలిసినా తాను ఏం చేస్తూ వస్తున్నాడు అంటే, మరి అప్పుడు కూడా ఒప్పుకోవట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆ నేరస్తుని సిలువ వేసినారు, వాళ్ళని చంపుతారు. చనిపోయే పరిస్థితులు అప్పుడు కూడా ఏం చేయట్లేదంటే ఆ నేరస్తుల్లో ఒకడు ఒప్పుకోవటం లేదు. అందుకని ఇక్కడ ఏం రాయబడిందంటే, వేలాడదీయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, చనిపోయే ముందు కూడా ఏం చేస్తున్నాడు అంటండి, దూషిస్తున్నాడంట. దూషిస్తూ ఏమంటున్నాడు, మరి మిమ్మల్ని నిన్ను నువ్వు రక్షించుకుని, నువ్వు క్రీస్తువు కదా, నిన్ను రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించమని చెప్తున్నాడు. అయితే రెండోవాడు చూడండి, నలభై వచనం. అయితే రెండోవాడు వాడిని గద్దించి, నువ్వు ఇదే శిక్షలో ఉన్నావు గనుక ఉన్నావు గనుక దేవునికి భయపడవా? రెండోవాడు అంటున్నాడు, నువ్వు ఇదే శిక్షలో ఉన్నావు కాబట్టి నువ్వు దేవునికి భయపడవా అని నలభై ఒకటో వచ్చింది చూడండి. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి.
ఇక్కడ మనం చూసినట్లయితే ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు? దేవుని దగ్గర నమ్ముకుంటున్నాడు, దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు కదా. దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు? తమ పాపాలన్నింటినీ కూడా ఒప్పుకుంటూ వస్తున్నాడు అనమాట. కాబట్టి ఒప్పుకుంటూ ఏం చెప్తున్నాడు? మనమైతే నువ్వైతే ఇదే శిక్షలో ఉన్నావు, మనమైతే మనం చేసింది మనం చేసిన దానికి మనకు తగిన ఫలం పొందుతున్నాం. అంటే తను తప్పు చేశాడు, తను మనం చేసింది తప్పు, మనము మనము మనం చేసిన దానికి మనకి శిక్ష వచ్చింది అని చెప్పి తను ఒప్పుకుంటున్నాడు. కానీ ఇంకొక వ్యక్తి ఏం చేయట్లేదు, ఒప్పుకోవట్లేదు అనమాట. అంటే మొట్టమొదట ఎవరైతే దేవుని దగ్గర ఒప్పుకుంటారో వారిని దేవుడు అంగీకరిస్తాడనమాట. కాబట్టి ఒప్పుకోవటం అనేది చాలా ప్రాముఖ్యమైనది అనమాట. ఒప్పుకున్న తర్వాత మనం ఏదైనా సరే మొట్టమొదట మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మొట్టమొదట మనం ఒప్పుకున్న తర్వాత దేవుణ్ణి అడగాలన్నమాట. మనం ఒప్పుకోకుండా, మనం దేవుని దగ్గర పశ్చాత్తాపడకుండా మనము ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన దేవుడు వినడు, ఆ ప్రార్థన దేవుడు అంగీకరించడు కదా. కాబట్టి మరి మొట్టమొదటి ఏం చేస్తున్నాడు ఈ వ్యక్తి? అవకాడు ఉన్నటువంటి వ్యక్తిని ఏం చేస్తున్నాడు? గద్దిస్తున్నాడు. ఇద్దరు దొంగలే, ఇద్దరు నేరం చేసిన వాళ్లే. అయితే ఒక అతను మాత్రం ఏం చేస్తున్నాడు? నలభై వచనం చూడండి. అయితే రెండో వాడు వారిని గద్దించి, నువ్వు ఇదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుతున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని ఆయనతో చెప్తూ వచ్చినాడు. కాబట్టి తన పాపాలన్నీ తను చేసినవని, మనం చేసింది తప్పు, మనం చేసింది తప్పు అని అక్కడ ఏం చేస్తున్నాడు అంటే ఒప్పుకుంటున్నాడు, ఒప్పుకుంటున్నాడు. అందుకని దేవుడు ఒప్పుకున్న తర్వాత ఏమడిగాడు? ఒప్పుకున్న తర్వాత నలభై రెండో వచనం చూడండి, నలభై రెండో వచనం. ఆయనను చూసి యేసు, నీవు రాజ్య నీ రాజ్ నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. అందుకు ఆయన వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉందు అని నిశ్చయముగా నీతో చెప్తున్నాను. కాబట్టి వెంటనే యేసుప్రభువారు ఇచ్చిన సమాధానం ఏంటంటే, నువ్వు నేడు నాతో కూడా పరదేశంలో ఉంటావు. కాబట్టి వెంటనే దేవుడు తనను కనికరించినాడు, క్షమించినాడు. వెంటనే ఆ వ్యక్తిని ఏం చేస్తూ వచ్చినాడండి? అంగీకరిస్తూ వచ్చినాడు అనమాట. కాబట్టి మనము దేవుని బిడ్డలైనటువంటి నీవునే మనం కూడా మరి ఈ రీతిగా మనం కలిగి ఉండాలి, ఈ రీతిగా మనం దేవుణ్ణి సేవించాలి, ఈ రీతిగా మనం దేవుణ్ణి ఆరాధించాలి, ఈ రీతిగా దేవుని మనము ఘనపరచాలి కదా. కాబట్టి ఈ శిలువ మీద ఉన్నటువంటి దొంగ అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మనము మరి లోకమంతా ఏం చేస్తున్నారు తెలుసా అండి? మన సహవాసంలో లేదు కానీ వేరే సంఘాల వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే శ్రమ దినాలని చెప్పి ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారనమాట ఈ నెల అంతా.
అంటే వాళ్ళు ఏం చేస్తారంటే శ్రమ దినాలు అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిలువ దృశ్యాన్ని వారు జ్ఞాపకం చేసుకుంటారు అన్నమాట. కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి విషయాన్ని రాయబడినట్లయితే వేలాడదీయబడినటువంటి ఆ నేరస్తుల్లో ఒకడు ఆయన ఏం చేస్తున్నాడంట? దూషిస్తూ వస్తున్నాడంట. మరి రెండో వాడు అయితే ఏమంటున్నాడంటే వాడిని గద్దిస్తున్నాడు. గద్దించి మరి మనము చేసిందైతే మనం అయితే నువ్వైతే ఇదే శిక్షలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాడికి తగిన ఫలం పొందుతున్నాము, ఈయన ఏ తప్పిదమును చేయలేదని తను చేసిన ఆ పొరపాటులు తప్పిదములు అంటే నాలో తప్పుంది, నేను పాపాత్ముడని తను ఒప్పుకుంటూ వచ్చినాడు. ఇక్కడ అన్ని విషయాలు రాయబడలేదు కానీ ఇతనిలో ఈ వేలాడదీయబడినటువంటి వ్యక్తిలో రెండో వ్యక్తిలో ఏముందంటే ఈ వ్యక్తిలో ఉన్నటువంటి కొంచెం మంచి విషయాలు ఇక్కడ రాయబడినాయి. అందుకని యేసుప్రభువారు ఏమంటున్నాడంటే నువ్వు నేడు నాతో కూడా ఎక్కడుంటావు? పరదైసులో ఉంటావు అన్నాడు. కారణం ఏంటంటే ఈ వ్యక్తి దుష్టులతో ఏకీభవించటం లేదు. ఈయన కూడా దొంగే, కానీ పక్కనున్నటువంటి వ్యక్తి దేవుణ్ణి దూషిస్తుంటే దేవుణ్ణి దూషించేటువంటి వ్యక్తితో ఏకీభవించటం లేదు. దేవునితో దూ అప్పటికప్పుడే ఈ వ్యక్తి అక్కడ మారుమనసు పొందాడు అనమాట. కాబట్టి బాప్తిసం కంటే ముఖ్యమైనది మారుమనసు అనమాట. బాప్తిసం కంటే ముఖ్యంగా ఏది ఏది పొందాలి మనం? మారుమనసు పొందాలి. ఈ వ్యక్తిని వెంటనే యేసుప్రభు వారు ఏమంటున్నాడంటే నేడు నువ్వు నాతో కూడా ఎక్కడ ఉంటావు? పరదేశంలో ఉంటావు అన్నాడు. ఎందుకు అంత అంత తొందరగా ఆ వ్యక్తిని పరదో పరదేశానికి తీసుకున్నాడు, పరలోక రాజ్యానికి తీసుకుంటున్నాడు అని అంటే, నాతో కూడా నువ్వు పరదేశంలో ఉంటావు అని ఎందుకు చెప్తున్నాడు అని అంటే, ఇతరులు ఉన్నటువంటి కొన్ని విషయాలను ఇక్కడ మనం దేవ మనం గమనించవచ్చు. ఎందుకంటే పక్కన ఉన్నటువంటి వ్యక్తితో ఈయన కూడా ఏకీభవించి యేసు ప్రభువాన్ని తిట్టొచ్చు, యేసు ప్రభువాన్ని దూషించవచ్చు. కానీ ఈ వ్యక్తి మాత్రం ఏం చేయట్లేదంటే దూషించడం లేదు. ఏం చేస్తున్నాడు? దూషించకుండా ఏం చేస్తున్నాడు? ఆ వ్యక్తిని గద్దిస్తున్నాడు. మనమైతే చేసింది ఇది న్యాయమే అని చెప్పి గద్దిస్తున్నాడు. అంటే తనలో ఉన్నటువంటి ఒక మంచి విషయం ఏంటంటే పక్కనున్నటువంటి వ్యక్తితో, యేసు ప్రభువారిని దూషించేటువంటి వ్యక్తితో, అంటే ఆ చెడ్డ వ్యక్తితో ఏకీభవించటం లేదు. అందుకని యేసు ప్రభువారు ఆ వ్యక్తిని చేర్చుకున్నాడు. రెండోది ఏం చేస్తున్నాడంటే ఒప్పుకుంటున్నాడు. యేసు ప్రభువారి దగ్గర ఏం చేస్తున్నాడు? ఒప్పుకుంటున్నాడు కదా. మనకైతే ఇది న్యాయమే నలభై వచనంలో. అయితే రెండో వాడు వాడిని గద్దించి, నువ్వు అదే శిక్షా విధులు ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాం కదా. దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు.
పశ్చాత్తాపడుతున్నాడు, దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడు. అంతేకాదు దేవుని భయం కూడా ఎరిగినాడు అన్నమాట. నలభై వచనంలో ఏమంటాడు? నలభై వచనంలో, అయితే రెండో వాడు వాడిని గద్దించి, నువ్వు అదే శిక్షలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? దేవునికి భయపడుతున్నాడు ఈ రెండో వ్యక్తి. అప్పుడు వరకు దొంగే, కానీ ఈ రెండో వ్యక్తి ఏం చేస్తున్నాడంటే దేవునికి ఏం చేస్తున్నాడు? ఈయన భయపడుతున్నాడు. కాబట్టి భయపడుతున్నాడు కనుక ఏమంటున్నాడు? నువ్వు దేవునికి భయపడవా అంటున్నాడు అనమాట. నలభై ఒకటో వచనం చూడండి, నలభై ఒకటో వచనం, నలభై ఒకటో వచనం, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాం. అంటే తనలో ఉన్నటువంటి పశ్చాత్తాపాన్ని దేవుడు చూస్తున్నాడు. అందుకని వెంటనే యేసుప్రభువారు ఆ వ్యక్తిని చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు అనమాట. వెంటనే ఆ వ్యక్తిని చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు కదా, పశ్చాత్తాపడుతున్నాడు. మనకైతే ఇది న్యాయమే, మనం చేశాం, మనం తప్పు చేశాం, మనం పొరపాటు చేశామని చెప్పి వారి జ్ఞాపకం చేస్తున్నాడు కదా. అంతేకాదు మరి మనం ఇంకో మాటను కూడా మనం చూస్తే నలభై నలభై ఒకటో వచనంలో మరొక విధానం రాయబడింది. నలభై ఒకటో వచనం, మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొంది ఉన్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదు. అంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నిర్దోషత్వాన్ని తెలియజేస్తున్నాడు. ఆయన ఏ తప్పు చేయలేదు అని విశ్వసిస్తున్నాడు. యేసు ప్రభువారు ఎంత నిర్దోషో, ఎంత నీతిమంతుడో, ఆయన ఎంత పరిశుద్ధుడో అది గుర్తెరిగాడు అనమాట. ఆయనలో ఏ తప్పిదము లేదని చెప్పి ఆయన యొక్క నిర్దోషత్వాన్ని ఈ వ్యక్తి గుర్తెరిగినాడు. అంతేకాదు నలభై రెండో వచనంలో ఏమంటున్నాడు చూడండి, నలభై రెండో వచనం, ఆయనను చూసి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమనెను. అంటే ఇక్కడ మనం చూస్తే ప్రార్థన చేస్తున్నాడు. మరి అప్పుడు వరకు తనకు అంతగా ఆ అవగాహన అనేది లేదు. కానీ ఆ వ్యక్తి మారుమనసు పొంది మారుమనసు పొందిన అనుభవంలోనికి వచ్చినాడు. అయ్యా, నువ్వు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నువ్వు నన్ను ఏం చేయి, జ్ఞాపకము చేసుకో. బైబిల్లో చాలామంది జ్ఞాపకము చేసుకోమని చెప్పి ప్రార్థన చేశారన్నమాట. అందుకని యేసుప్రభువారు ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు అనమాట కదా. అంతేకాదు ఈ వ్యక్తులు ఉన్నటువంటి విషయం ఏంటంటే నలభై రెండవ వచనం చూడండి, ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను, అంటే ఈ వ్యక్తులు ఉన్నటువంటి విషయం ఏంటంటే దేవుని రాజ్యం ఉంది అని గుర్తెరిగాడు. పక్కనున్న వాడికి ఏం లేదు, పక్కనున్న వాడికి దేవుని రాజ్యం అనేది వాడికి తెలియదు. పక్కనున్న వాడికి దేవుని రాజ్యం అనేది అతనికి తెలియదు. కానీ ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? దేవుని రాజ్యం ఉందని తను గుర్తెరిగినాడు అనమాట కదా. కాబట్టి ఆ రాజ్యం ఉంది అనేది తను గుర్తెరిగినాడు. దేవుని రాజ్యం అనేది భూమి మీద ఉన్నది అని చెప్పి తను గుర్తెరిగినాడు అనమాట కదా. అంతేకాదు తను గుర్తెరిగింది ఏంటంటే మరణం తర్వాత మరొక జీవితం ఉంది అని తను గుర్తెరిగాడు. అందుకని పరలోక రాజ్యంలో నువ్వు అయ్యా మరి నేను చనిపోతున్నా, అయితే నువ్వు నన్ను ఎక్కడికి చేర్చుకో, నీ రాజ్యంలో నువ్వు చేర్చుకో. అంటే మరణం తర్వాత మరొక రాజ్యం ఉంది. ఈ రోజుల్లో చాలామంది మరణం తప్ప మరణం తర్వాత మరొక రాజ్యం ఉందంటే చాలామంది వినరు, నమ్మరు. కానీ ఆ వ్యక్తి నమ్మినాడు. అందుకని అంటున్నాడు, అయ్యా నేను కొద్దిసేపటికి నేను కూడా చనిపోతా, అయితే నువ్వు నన్నేం చేయి, నీ రాజ్యంలోనికి నన్ను జ్ఞాపకం చేసుకో కదా. కాబట్టి దేవుని ఎంతగానో దేవుని దగ్గర మరి ఆ దేవుని దగ్గర ఎంతగానో మాట్లాడుతూ వచ్చినాడు కదా. ఇలాంటి గొప్ప విషయం ఈ వ్యక్తిలో ఉంది కనుక ఈ వ్యక్తిని దేవుడు ఏం చేశాడు, అంగీకరించాడు. అందుకని యేసు ప్రభువారు ఏమంటున్నాడు నలభై రెండవ వచనంలో, ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమను. అందుకు ఆయన వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయముగా మీతో చెప్తున్నాను కదా. కాబట్టి మరి మొదటి విషయం ఏం చేస్తూ వచ్చినాడు, పక్కనున్నటువంటి వ్యక్తితో ఏకీభవించడం లేదు. పక్కనున్న వ్యక్తి ఏం చేస్తున్నాడు, దూషిస్తున్నాడు. ముప్పై తొమ్మిదవ వచనంలో రాయబడింది ఏంటంటే, వాడు వేలాడదీయబడిన నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు. అంటే పక్కనున్న వాడు ఏం చేస్తున్నాడు అంటే దూషిస్తున్నాడు. కానీ మరి రెండో వ్యక్తి కూడా అతనితో కూడా కలిసి ఇద్దరు కలిసి దూషించవచ్చు. కానీ ఈ వ్యక్తి అతన్ని దూషించటం లేదు కదా. తర్వాత ఒప్పుకుంటున్నాడు, మనకిది న్యాయమే అని చెప్పి ఒప్పుకుంటున్నాడు. తర్వాత ఏమంటున్నాడు, నువ్వు దేవునికి భయపడవా అంటున్నాడు కదా. తర్వాత ఏమంటున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. అంటే మనం మనకిది మనం చేసిన దానికి మనం తగిన ఫలం పొందుకుంటున్నాం, ఇది మనకి న్యాయమే కాబట్టి ఇది జరగాల్సిందే అని చెప్పి ఒప్పుకుంటున్నాడు అనమాట. తర్వాత యేసు ప్రభువారి యొక్క నిర్దోషత్వాన్ని ఆయనలో ఏ తప్పిదం లేదని పక్కనున్నవాడికి చెప్తున్నాడు. అరే పిచ్చోడా, ఆయనలో ఎటువంటి తప్పిదం లేదురా, ఆయనలో ఏ పొరపాటు లేదు, ఆయన ఎంతో నిర్దోషి, ఆయన ఎంతో గొప్పవాడు అంటున్నాడు కదా. అంతేకాదు, జ్ఞాపకం చేసుకోయా, నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో కదా. కాబట్టి దేవుని రాజ్యం ఉందని, మరణం తర్వాత మరొక రాజ్యం ఉందని కదా. కాబట్టి ఈ వ్యక్తి ఏం చేస్తూ వచ్చినాడంటే మారు మనసు పొంది దేవుని దగ్గర ఎంతో పశ్చాత్తాపడ్డాడు కనుక యేసు ప్రభువారు ఏం చేస్తూ వచ్చినాడు, ఆ వ్యక్తిని చేర్చుకున్నాడు అనమాట. చేర్చుకున్నాడు కదా. అంతేకాదు వాదిస్తున్నాడు, పక్కనుండే వాడిని ఏం చేస్తున్నాడు, గద్దిస్తున్నాడు. ఇది నా చాలామంది యేసు ప్రభువారు పక్షం నుండి గద్దిస్తున్నటువంటి వారిని ఏం ఏం చేస్తున్నారు, చంపేస్తున్నారు.
కదా. అయినా సరే పక్కనున్నవాడిని ఏం చేస్తున్నాడు? అతనితో గద్దిస్తున్నాడు. అతన్ని గద్దించి అతనికి బుద్ధి చెప్తా ఉన్నాడు అనమాట కదా. కాబట్టి ఇలాంటి అనుభవం గుండా నీవునే మనం కూడా దేవుని ఏం చేయాలి? దేవునికి మనం కూడా భయపడుతూ మారు మనసు పొందిన అనుభవంలో మనం కూడా దేవునికి మరి లోబడేటువంటి వారంగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారమై పశ్చాత్తాపంతో దేవుడు ఎంతో గొప్పవాడు, దేవుడు ఎంతో నిర్దోషి, ఆయన పరిశుద్ధుడు, భూమి మీద ఉన్నటువంటి మనము పాపులము. కాబట్టి దేవుడు మనల్ని క్షమించినట్లు అన్ని విషయాల్లో కూడా దేవుడు మన పాపములను, మన అతిక్రమ క్రియలన్నింటినీ కూడా దేవుడు క్షమించినట్లుగా మనం కూడా దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. దేవా, నా అతిక్రమ క్రియలు, నా దోష శిక్ష అంతా కూడా నేను కూడా నీ ఎదుట ఒప్పుకుంటున్నాను. మొట్టమొదటి ఈ వ్యక్తి ఏం చేస్తూ వచ్చినాడు? ఒప్పుకున్న తర్వాత అడుగుతున్నాడు, అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకోమని. మనం కూడా మరి ఒప్పుకోలు ప్రార్థనలో మనం కూడా మొట్టమొదటి ఏం చేయాలి? ఒప్పుకున్న తర్వాత మనం ఏం చేయాలి? మరలా మనం దేవుణ్ణి అడుగుదాం. దేవుని మనము మరలా మనం ప్రార్థన చేద్దాం. ఒప్పుకున్న తర్వాత తప్పిపోయిన కుమారుడు ఏం చేస్తూ వచ్చినాడు? ఒప్పుకున్న తర్వాత తనను చేర్చుకున్నాడు. చూడండి, పదిహేను అధ్యాయము, లూకా సువార్త పదిహేను అధ్యాయము పద్దెనిమిదో వచనం చూడండి. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నటకు నేను, కాబట్టి నీ కుమారుని అనిపించుకోవడం నేను యోగ్యుని కాను, నన్ను నీ కూలివానిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి వద్దకు వెళ్ళాడు. కాబట్టి మొట్టమొదటి తండ్రితో ఏం చెప్తున్నాడు? తండ్రి, నేను పాపిని, నేను పరలోకమునకును నీ ఎదుట నేను పాపం చేశాను అని చెప్పి ఒప్పుకున్న తర్వాత ఏమంటున్నాడంటే, నేను నీ కుమారులో ఒకనిగా ఉండటానికి నేను యోగ్యుని కాదు, అయితే నన్ను నీ కూనివానుగా, నీ కూనివానుగా ఒకరిలో నన్ను నీ కూనివాని వలె నన్ను కూడా ఒకనిగా పెట్టు. నీ దగ్గర చాలామంది కూలి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళలో నన్ను కూడా చేర్చు అని చెప్పి తర్వాత తనకు కావాల్సిన అక్కర అడుగుతూ వచ్చినాడు కదా. కాబట్టి మొట్టమొదట మనం ఏమడగాలి దేవుని దగ్గర అంటే, మొట్టమొదట మన పాపములు, మన అపరాధములు, మనం చేసిన తప్పులన్నీ కూడా దేవుని దగ్గర ఒప్పుకున్న తర్వాత దేవునికి మనకున్న అక్కర దేవుని దగ్గర మనం అడుగుదాం కదా. కాబట్టి దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం, దేవుని దగ్గర ఒప్పుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మనము నిమిషానికి ఒక్కళ్ళం కాడికి మరి ఒప్పుకోలు ప్రార్థన చేద్దాం. ఈ నెల అంతట్లో దేవుణ్ణి మరి మనం ఎక్కడెక్కడ బాధ పెడుతూ వచ్చినాము, దేవుణ్ణి దుఃఖపెడుతూ వచ్చినాం, దేవుణ్ణి ఆత్మను ఎంతో మనం బాధపరిచి దుఃఖపరుస్తూ వచ్చినాం, అయోగ్యంగా మనం కూడా జీవిస్తూ వచ్చినాం. మనం కూడా ఈ లోకంలో ఎన్నోసార్లు ఈ నెల అంతట్లో ఎన్నోసార్లు తప్పిపోయినాం, పడిపోయినాం. అయితే దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం. ప్రభా, ఈ నెల అంతట్లో కూడా మేము ఎన్నోసార్లు అయా తప్పిపోయిన వారం, పడిపోయిన వారం. దేవా, శిలువ మీద దొంగ అయ్యా మరి రెండో వాడు ఎంత చక్కగానో ఒప్పుకుంటూ వచ్చినాడు, నేను కూడా ఒప్పుకుంటున్నాను. ప్రభా నువ్వు గొప్ప దేవుడవు, నువ్వు నీతిమంతుడు, అయితే నేను పాపిని. దేవా నాలో పాపం ఉన్నది, నాలో దోషం ఉన్నది, నేను చేసిన దానికి ఇది ఇది నాకు తగిన ఫలమే, కాబట్టి నేను చేసింది తప్పని దేవుని దగ్గర ఏ రీతిగా ఆ వ్యక్తి ఒప్పుకుంటూ వచ్చినాడో నీవు నేను మనం కూడా ప్రభా ఈ పాపిని నన్ను కరుణించు ప్రభా అని చెప్పి దేవుని దగ్గర మనం ఒప్పుకుని ఒప్పుకోలు ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ప్రార్థన చేయండి.